సామాజిక మాధ్యమాల్లో వైరల్ గా మారిన ఓ సందేశంపై కేంద్ర ఎన్నికల సంఘం స్పందించింది. అది నకిలీ సమాచారమని ఎక్స్ వేదికగా స్పష్టత ఇచ్చింది. అలాగే పోలింగ్ రోజున ఓటర్ కార్డు మర్చిపోతే ఏ ఇతర కార్డులు తీసుకెళ్లొచ్చో కూడా తెలిపింది. ప్రభుత్వ ఉద్యోగులు పోస్టల్ బ్యాలెట్ ద్వారా ఓటు వేయకుండా నిషేధం విధించినట్లు ఒక సందేశం వాట్సాప్ లో చక్కర్లు కొడుతోంది. అది తప్పుదోవ పట్టించే నకిలీ సందేశం అంటూ తాజాగా ఎన్నికల సంఘం స్పందించింది. ఏపీ వ్యాప్తంగా సచివాలయాల వద్ద పింఛన్దారులకు పడిగాపులు తప్పడం లేదు. నగదు కోసం బ్యాంకులకు వెళ్లినా సచివాలయాల సిబ్బంది తిరిగి చేరుకోకపోవడంతో లబ్ధిదారులకు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. గ్రామ వార్డు వాలంటీర్ల ద్వారా నగదు పంపిణీ చేపట్టరాదంటూ కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశాలిచ్చిన నేపథ్యంలో బుధవారం ఉదయమే సచివాలయాల వద్దకు చేరుకున్న వృద్ధులు, దివ్యాంగులు ఇబ్బంది పడ్డారు. మండు టెండలో గంటల తరబడి నిరీక్షించారు. వారికి నీడ, తాగునీరు వంటి సౌకర్యాలు కూడా ప్రభుత్వం కల్పించలేదు. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో ఒక్కసారిగా వాతావరణంలో మార్పులు, అనూహ్యంగా పెరిగిన ఉష్ణోగ్రతలు ప్రజలను ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి. ఏప్రిల్ మొదటి రెండు మూడు రోజుల్లోనే నలభై మూడు డిగ్రీలు దాటిన ఉష్ణోగ్రతలు ముందు ముందు మరింత పెరిగే అవకాశం ఉందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఈ ఏడాది ఫిబ్రవరి నుంచే ఎండల తీవ్రత క్రమంగా పెరుగుతూనే వస్తోంది. మార్చిలో రెండు వారాలు కొంత ఊరట ఇచ్చినా చివరి వారం నుంచి మళ్లీ మంటలు మొదలయ్యాయి. రెండు మినహా అన్ని జిల్లాల్లో నలభై రెండు డిగ్రీల కంటే ఎక్కువ ఉష్ణోగ్రతలు నమోదు కావటం రాష్ట్రమంతటా ఎండల తీవ్రతను స్పష్టం చేస్తోంది. వైకాపా చేసే ప్రతి తప్పును తెదేపా అధినేత చంద్రబాబుపై నెట్టేస్తున్నారని ఆయన సతీమణి నారా భువనేశ్వరి అన్నారు. పింఛన్ల విషయాన్ని కుట్రపూరితంగా ఆయనకు ఆపాదిస్తున్నారని మండిపడ్డారు. వైకాపా రాక్షస పాలనలో చంపడం, హింసించడం అలవాటుగా మారిందని విమర్శించారు. నిజం గెలవాలి యాత్రలో భాగంగా ఆమె కడపలో పర్యటించారు. సైబరాబాద్ మాజీ సిపి, ప్రస్తుత హోంగార్డ్స్ ఐజీ స్టీఫెన్ రవీంద్రపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కమాండ్ కంట్రోల్ డీఎస్పీ గంగాధర్ ఫిర్యాదు చేశారు. తాను నార్సింగి సీఐగా ఉన్నప్పుడు భూ వివాదంలో జోక్యం చేసుకున్నానని ఆరోపిస్తూ రవీంద్ర సస్పెండ్ చేశారని పేర్కొన్నారు. భూ కబ్జాదారులతో చేయి కలిపి ఎలాంటి విచారణ చేయకుండానే తనను సస్పెండ్ చేశారన్నారు. దీనివల్ల పదోన్నతి అవకాశం కోల్పోయానని ఆవేదన వ్యక్తం చేశారు. పదోన్నతి అవకాశం పరిశీలించాలని హైకోర్టు ఆదేశించినప్పటికీ న్యాయస్థానం ఉత్తర్వులను స్టీఫెన్ రవీంద్ర లెక్క చేయలేదని సీఎం దృష్టికి తీసుకెళ్లారు.